శ్రీమన్మహాభారతము 137వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 122వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీమసేనుడు జన్మించిన తర్వాత పాండురాజు ఇక సర్వలోకాలలో శ్రేష్ఠుడైనటువంటి కొడుకు ఎట్లా పుడతాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. దేవతలందరిలో ఇంద్రోహి రాజా దేవానాం ప్రధాన ఇతినశ్రుతం. దేవతలందరిలో ప్రధానుడు ఇంద్రుడు అని వింటూ ఉన్నాం. ఈ రకంగా అనుకుంటున్నాడు పాండురాజు. అయితే ఆ ఇంద్రుడు మహాపరాక్రమము తేజస్సు కలిగినటువంటి వాడు, లెక్కించలేనంతటి బల ఉత్సాహాలు కలిగినటువంటి వాడు. తపస్సుతో నేను ఆయనను సంతోషపెట్టి మహాబలవంతుడైనటువంటి కొడుకును నేను పొందాలి అని పాండురాజు అనుకుంటూ కుంతీదేవితో చెబుతూ, ఆయన అనుగ్రహించినటువంటి కుమారుడు చాలా గొప్పవాడవుతాడు. మానవులను, మానవుల కంటే ఇతరులను కూడా యుద్ధములో చంపగలిగినంతటి గొప్పవాడవుతాడు. అందుకోసం నేను తీవ్రమైనటువంటి తపస్సు దేవేంద్రుడి కోసం చేస్తా అని పాండురాజు అనుకొని కుంతీదేవితో చెప్పి మహర్షులతో సంప్రదించి ఒక సంవత్సర కాలము ఆచరించవలసినటువంటి ఒక శుభవ్రతాన్ని కుంతీదేవికి ఉపదేశం చేశాడు. ఆ తర్వాత పాండురాజు ఇంద్రుడిని ఆరాధించటము కోసం, ఇంద్రుడిని తృప్తిపరచటం కోసం మనస్సును ఏకాగ్రపరిచి ఒంటికాలి పైన సూర్యుడు ఉన్నంతసేపు అలాగే ఉంటూ తీవ్రమైనటువంటి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఇక దేవేంద్రుడు సాక్షాత్కరించి పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, మూడు లోకాలలోనూ ప్రసిద్ధికెక్కినటువంటి కుమారుడిని నేను నీకు పుత్రం తవ ప్రదాస్యామి, నేను నీకు అనుగ్రహిస్తా.
బ్రాహ్మణులు, గోవులు అందరి యొక్క కోరికలను నెరవేర్చగలిగినటువంటి వాడిని, దుర్మార్గులకు శోకాన్ని కలిగించేటటువంటి వాడిని, సకల బంధువులకు ఆనందాన్ని కలిగించేటటువంటి వాడిని, శత్రువులందరినీ నశింపచేయగలిగినటువంటి వాడిని సుతం తే అగ్ర్యం ప్రదాస్యామి సర్వామిత్ర వినాశనం. అట్లాంటి కొడుకును నేను నీకు ప్రసాదిస్తా అని దేవేంద్రుడు పాండురాజుతో అనగానే పాండురాజు ఇక కుంతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కళ్యాణి, ఓ కుంతీ, నీకు శుభం కలగబోతోంది. దేవేంద్రుడు సంతోషించాడు. నువ్వు సంకల్పించినట్టుగానే మానవాతీతమైనటువంటి కర్మలు చేయగలిగినటువంటి వాడు, శత్రు సంహారకుడు, నీతిమంతుడు, మహాత్ముడు, సూర్య తేజస్వి, ఎదిరింపలేనటువంటి వాడు, అద్భుతమైనటువంటి శరీర పుష్టి కలిగినటువంటి వాడు అయినటువంటి కుమారుడిని, కొడుకును నీకు దేవేంద్రుడు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. అందుకని ఓ కుంతి, ఆ దేవేంద్రుడిని నువ్వు ఆహ్వానించు. దేవేంద్రుడు ప్రసన్నుడయ్యాడు. మొత్తం క్షత్రియ కులానికంతటికీ కూడా తేజోనిధి అయినటువంటి కుమారుడిని నువ్వు పొందవచ్చు అని పాండురాజు కుంతీదేవితో అనగానే, ఆదేశించగానే కుంతీదేవి దేవేంద్రుడిని ఆహ్వానించింది. దేవేంద్రుడు వచ్చి అర్జునునకు జన్మనిచ్చాడు. ఉత్తరాభ్యాంతు పూర్వాభ్యాం ఫల్గునీభ్యాం తతో దివా జాతస్తు ఫాల్గునే మాసి తేనాసౌ ఫాల్గుణః స్మృతః. ఫాల్గుణ మాసములో పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల సంధికాలములో పగటిపూట అర్జునుడు జన్మించాడు. అందుకని ఆయనకి ఫల్గునుడు అనేటటువంటి పేరు కూడా ఉంది. అర్జునుడు జన్మించగానే అద్భుతమైనటువంటి నాదముతో ఆకాశమంతా కూడా ప్రతిధ్వనించింది. ఆ ఆకాశాన్ని ప్రతిధ్వనింపచేస్తూ అందరూ వినేటట్టుగా ఒక ఆకాశవాణి కుంతీదేవికి ఈ రకంగా చెబుతోంది, ఈ రకంగా పలుకుతోంది. ఆ ఆకాశవాణి పలుకులేమిటో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.